పిల్లాడు ఇంటికి రాగానే పిల్లలు ఉన్నవాళ్ళు ఒక అభ్యాసం చేయండి నా తండ్రి నా తండ్రి నువ్వు వచ్చావు అని తెలిసాలరా అమ్మా అమ్మా ఇవాడు బడిలో ఏం జరిగిందంటే ఏం జరిగిందిరా అని చెప్పేసి భారతంలో రామాయణంలో ఘట్టం విన్నంత ఆసక్తిగా వినాలి చెప్పావులే సోది చూసినకి వెళ్ళిపో అనకూడదు రాగానే అవి ఇవి చెప్పొద్దని చెప్పానా ఎవరికి చెప్తారమ్మా నీకు చెప్పకపోతే తల్లి చేయాలి పని ఆ బ్యాగ్ తీసుకుని అక్కడ వారేసి ఏంటన్న ఏం జరిగింది వాడు చెప్పిన కథ అంతా భగవద్గీత విన్నంత ఆశ్చర్యకరంగా వినాలి వాడు ఇంత చే వాడు పక్కవాడు ఏదో చేశాడు మాస్టర్ ఏదో ఒకట అదే చెప్తాడు మా అప్పుడు ఎప్పుడు ఇలా జరగలేదురా ఇలా చెబితే కలిగే ప్రయోజనం చెబుతున్నాను నేను చిన్నప్పుడు వాడు చెప్పిందల్లా మనం వింటే వాడు పెద్ద అయ్యాక మనం చెప్పినట్టే వింటాడమ్మా అనుమానం మా అమ్మ నేను ఏం చెబుతాను విని పెద్దయ్యాక అర్థం ఉంది నేను చెప్పింది అదే సొల్లు సోది తప్పితే ఏం లేదని అయినా మా అమ్మ ఓపిగ్గా ఉంది మా నాన్నగారు పెద్ద ఆఫీసర్ ఆయన కూడా ఒళ్ళో కూర్చోపెట్టుకుని దశరథ మహారాజు రాముడు కబుర్లు విన్నట్టుగా విన్నాడు మా నాన్న ఎంత గొప్పవాడు అని ఆయన కూడా అలాగే ఉంటాడండి ఎందుకంత అద్భుతమైన వ్యవస్థను మనం కోల్పోతున్నాం దీనికి రూపాయి ఖర్చు లేదే